జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? ఇప్పుడు విరాట రాజ్యంలో pandavulu, droupadi అందరూ ఉన్నారు. ఎవ్వరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఎక్కడ కూడా వాళ్ళ పేరు బయటకు రాకుండా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఐదుగురు pandavulu కూడా ఎప్పటికప్పుడు పాంచాలిని గమనిస్తూ వాళ్ళు కాలం గడుపుతున్నారు. ఇలా ఎంతకాలం అంటే వీళ్ళ సంవత్సరం agnathawasam చేయాలి కదా, సంవత్సరం ఎండింగ్కి వస్తుంది. అంటే ఇంకా 15 రోజులు మాత్రమే మిగిలింది. ఇంకో 15 రోజులు అయిపోతే వీళ్ళ agnathawasam ముగిసిపోతుంది. అంతా సంతోషంగా ఉన్నారు, ఇంకా ఏ సమస్యలు లేవు అనుకుంటారు. మరోవైపు దుర్యోధనుడు వీళ్ళను వెతకడానికి నానా ప్రయత్నాలు చేస్తుంటాడు. ఎక్కడా వీళ్ళ జాడ కనిపించదు. అన్ని దేశాలకు వేగుల్ని పంపిస్తుంటాడు. ఏ దేశం నుంచి కనీసము droupadi అయినా బయటపడాలి కదా, అంతటి అందగత్తె ఆమె ఎలా దాక్కుని ఉంది, అసలు వీళ్ళు నిజంగానే నగరాల్లో ఉన్నారా లేదా ఏ అడవులు పట్టుకొని తిరుగుతున్నారా అని చెప్పేసి అక్కడ దుర్యోధనుడు తల పట్టుకొని కూర్చుంటాడు. సో ఇలా నడుస్తుండగా ఇంకొక 15 రోజులైతే వీళ్ళ agnathawasam పూర్తవుతుందనగా keechakudu ఎంట్రీ. సింహబలుడు, వీడినే keechakudu అని అంటారు కదా. ఈ keechakudu ఏ విధంగా droupadi మీద మోజుపడ్డాడు, ఆ తర్వాత ఏం జరిగిందో ఈరోజు ఎపిసోడ్లో చూద్దాం మనము. పాండవులందరూ చాలా సంతోషంలో ఉన్నారు. droupadi కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంకొక 15 రోజులైతే ఇంకా మన కష్టాలన్నీ తీరిపోతాయని చెప్పేసి సంతోషంగా ఉన్నారు. ఇలా ఒకరోజు ఏంటంటే విరాటరాజు ఉన్నాడు కదా, విరాటరాజు బావమరిది సింహబలుడు, వీతన్ని keechakudu అని అంటారు కదా, మనందరికీ keechakudu అనే పేరుతో సుపరిచితుడు కాబట్టి వీడు ఎలాంటి వాడంటే చాలా అందగాన్ని అనేటువంటి స్వభావం ఉన్నవాడు, బాగా గర్విష్టి, సాహసం అంటే ఎక్కువగా దుస్సాహసం ఉన్నటువంటి వ్యక్తి, అలంకార ప్రియుడిగా ఉంటాడు. అసలు సింహబలుడు అంటే విరాట రాజ్యానికి ఒక సింహం లెక్క అన్నమాట. ఇతడికి సుదేష్ణాదేవి స్వయాన అక్క అవుద్ది, అంటే విరాటరాజు భార్య అయినటువంటి సుదేష్ణాదేవికి స్వయాన తమ్ముడు. ఒకరోజు విరాటరాజు బావని చూడ్డానికి వస్తాడు. అక్కడ బావతో మాట్లాడతాడు. ఆ తర్వాత అక్క అయినటువంటి సుదేష్ణాదేవిని చూడాలని చెప్పేసి అంతఃపురంలోకి వస్తాడు. సుదేష్ణాదేవి అంతఃపురంలోకి వచ్చి సుదేష్ణాదేవికి నమస్కరించబోతుండగా అటువైపు అప్పుడే droupadi రావడం గమనిస్తాడు. అసలు ద్రౌపదిని చూసిన వెంటనే వాడికి పిచ్చెక్కినట్టు, అంటే మత్తెక్కినట్టు అవుతుంది కదా, అలా అయిపోతుంది. అలా అయిపోయి అసలు ఎవరి ఈమె, ఎంత అందంగా ఉంది, ఇంత అందమైనటువంటి స్త్రీని నేను ఇప్పటివరకు ఎక్కడా చూడలేదు అని చెప్పేసి అక్కను పట్టించుకోడు, ఏం పట్టించుకోడు, అక్కడ ఎవరున్నారు, ఏం చేస్తున్నారు ఇవి గమనించాడు. వెంటనే droupadi దగ్గరికి వెళ్ళి, ఎవరు నువ్వు, ఎక్కడ నుండి వచ్చావు, ఎప్పటి నుంచి ఇక్కడ ఉన్నావు, నేను ఇన్నిసార్లు ఇక్కడికి వచ్చి వెళ్ళాను, ఎప్పుడు నువ్వు నా కంట పడలేదు అని చెప్పేసి అసలు అందరూ ఉన్నారనేది ఏదీ లేదు, వెళ్ళి డైరెక్ట్గా ద్రౌపదితో మాట్లాడుతుంటాడు. ఆమెకు ముచ్చెమటలు పట్టిపోయి అసలు ఎవరు నువ్వు, ఇలా వచ్చి మాట్లాడుతున్నావు ఏంటి అని చెప్పేసి ఆమె దిక్కులు చూస్తూ ఉంటుంది. ఇంతలో సుదర్శనాదేవి కలగజేసుకొని, తమ్ముడు నువ్వు ఏం చేస్తున్నావు, ఎప్పుడొచ్చావు, అయినా ఆమెతో ఎందుకు మాట్లాడుతున్నావు, తను నా పరిచారిక, తను ఆల్రెడీ పెళ్ళైనటువంటి మహిళ, తనకు పిల్లలు కూడా ఉన్నారు, అలాంటి మహిళతో అలా మాట్లాడవచ్చా అని చెప్పేసి ఆమె ఎన్నో ఎన్నో రకాలుగా నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంటుంది. కానీ వీడు అసలు వినడు. వినకుండా మళ్ళీ ద్రౌపది వైపు వెళ్ళి ఆమె వెళ్తుంటే ఆమెకు అడ్డంగా వెళ్ళేసి, ఎవరు నువ్వు, నీ గురించి అడుగుతుంటే చెప్పవేంటి, అసలు ఇంత అందగత్తెవి ఎలా వచ్చావు ఇక్కడికి, మా అక్క దగ్గర ఎప్పటి నుంచి ఉన్నామని చెప్పేసి ఇలా ప్రశ్నల వర్షం కురిపిస్తూనే ఉంటాడు. అప్పుడు కీచకుడితో ఇలా అంటది ద్రౌపది, అన్న నా పేరు malini, నేను ఒక సైరేంద్రిని, నాకు పెళ్ళైంది, పిల్లలు కూడా ఉన్నారు, నువ్వు ఇలా నాతో మాట్లాడడం సబమేనా, అయినా కులం తక్కువ దానిని, కులం తక్కువ దానితో మీ మహారాజులు మాట్లాడటం మీ మంచికే తగదు, దయచేసి నన్ను పోనీవు అంటాడు. అనగానే అసలు నీకు పెళ్ళైందా, పిల్లలున్నారా, అయినా నువ్వు కులం తక్కువ దానివి ఎలా అవుతావు, అసలు నీ రూపురేఖలు చూస్తుంటేనే అర్థమైపోతుంది నువ్వు రాచకన్యవని, నువ్వు అబద్ధం చెప్తున్నావు, ఇంతకి నువ్వెవరు అని అడుగుతాడు. మళ్ళీ ఆమె అన్నా అని మాట్లాడడానికి ప్రయత్నించగానే వెంటనే ఇట్లా చేతితో ఇట్లా చీకొట్టినట్టు అని, అలా నన్ను దూరం పెట్టకు, నిన్ను చూసిన దగ్గర నుంచి నన్ను నేను తట్టుకోలేకపోతున్నాను, నువ్వెవరు, నీ గురించినటువంటి నిజమంతా చెప్పు అని చెప్పేసి ఆమె చేయి పట్టుకోబోతాడు. చేయి పట్టుకోపోగానే వెంటనే ఆమె ఈసడించుకొని తన లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే మళ్ళీ అక్క సుదేష్ణాదేవి కలగజేసుకొని, ఏంటి తమ్ముడు నువ్వు చేయాల్సిన పనేనా, ఒక పరిచారికతో మనం అలా ప్రవర్తించవచ్చా, నువ్వు కావాలనుకుంటే రాచకన్యలేంటి, ఈ లోకంలో ఉన్నటువంటి మహా అందగత్తెలందరినీ తీసుకొచ్చి నీ ముందు నిల్చోబెడతాను, ఒక ఇల్లాలితో అలా ప్రవర్తించడం సబబేమా, ఆమె మరొకరి భార్య, ఆమె గురించి అలా మాట్లాడకు అని చెప్పేసి చాలాసేపు సుదర్శనాదేవి కీచకుడిని వారించడానికి ప్రయత్నిస్తుంది. కానీ అసలు keechakudu ఒప్పుకోనంటే ఒప్పుకోనంటాడు. అసలు ఆమె సుదర్శనాదేవి కాళ్ళు పట్టుకొని, ఇప్పుడు ఆమె లేకపోతే నేను బ్రతకలేను, నాకు ఆమె కావాల్సిందే, నువ్వేం చేస్తావో నాకు తెలియదు అని చెప్పేసి పట్టుబట్టు కూర్చుంటాడు. సుదేష్ణాదేవికి రెండు భయాలు ఏంటంటే, ఒకటి తమ్ముడు కాదనలేని పరిస్థితి, మరొకటి విరాట రాజ్యానికి అతనే కొండంత అండ, అతనే కాదంటే విరాట రాజ్యమే నాశనం అయిపోతుంది, ఏం చేయాలో అర్థం కాదు. దాంతో సుదేష్ణ, నువ్వు ఇలా నేరుగా ఆమెతో మాట్లాడడం మంచిది కాదు, నేను మాట్లాడతాను, నీ అంతఃపురానికి ఆమెను పంపించే బాధ్యత నాది, నువ్వు ముందైతే ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటది. మరి ఆ తర్వాత ఇప్పుడు సుదేష్ణాదేవి ఏం చేస్తుంది, అసలు ద్రౌపది కీచకుడి నుంచి ఎలా తప్పించుకుంటుంది, కీచకుడిని చంపి కూడా pandavulu బయటపడకుండా ఎలా ఉన్నారు, ఇది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటివరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.